ఇది ఆ లోకులే కావచ్చు. మీరు మీ శత్రువులు అని అర్థం చేసుకునేవాళ్లు, మీ మీద కాబులు, తంత్రమంత్రాలు, ఏదైనా చెడు కార్యాలు చేయడానికి ప్రయత్నించిన వాళ్ళు. కాని ఇప్పుడు వాళ్ళు పూర్తిగా నిరాశపోయారు. ఎందుకంటే వాళ్ల అన్ని ప్రయత్నాలు మీ మీద పనిచేయలేదు. వాళ్ళు చేసిన ప్రతి పని ప్రభావం చూపలేదు. ఇప్పుడు వాళ్ళు అలసిపోయారు, ఓడిపోయినట్టు అనిపిస్తోంది. ఇంకేం చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. ఎవరో వాళ్లకు సలహా ఇచ్చారు. ఇప్పుడు తాబీజులు, టోనా టోట్కాలు అన్నీ పనిచేయకపోతున్నాయి. అండ్ టెన్ ఆఫ్ కప్స్ సంకేతం వచ్చింది. అంటే మీతో శాంతి చేసుకోవడమే వాళ్లకు మంచిది. ఇదే ఇప్పుడు మీ శత్రువుల స్థితి. చివరకు న్యాయం వచ్చేసింది. చాలామంది ఎప్పటినుంచో అడుగుతున్నారు, న్యాయం ఎప్పుడొస్తుంది? ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. న్యాయం తన స్థానం తీసుకుంది. ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్, మెజిషియన్ లాంటి సంకేతాలొచ్చాయి. బహుశా ఇంకా ఏదో స్త్రీ శక్తి కొంచెం ప్రయత్నిస్తోంది. కానీ సత్యం స్పష్టంగా కనిపిస్తోంది. దేవుడు మీ అన్ని శత్రువుల స్థితిని పూర్తిగా తిప్పిచెప్పేశాడు. ఒక్కడైనా రెండు మూడు లేదా అంతకంటే ఎక్కువ. ఇప్పుడు వాళ్ల స్థితి చాలా బాలేదు. వాళ్ళు ఏ రూపంలోనైనా మీ ముందు నిలబడలేరు. మీ జీవితంలోంచి అన్ని అడ్డంకులు తొలగిపోయినట్టు అనిపిస్తోంది. మీరు పూర్తిగా సురక్షితంగా ఉన్నారు. అయినప్పటికీ మీలో ఇంకా భయం ఉంది. అది గతంలో జరిగినది మళ్లీ జరగకూడదని, మళ్లీ అదే పరిస్థితులు తిరిగి రాకూడదని ఆందోళన. కాని సత్యం ఇది, మీ శత్రువులిప్పుడు చాలా దయనీయ స్థితిలో చిక్కుకున్నారు. అదే వాళ్ళు మిమ్మల్ని కట్టివేయడానికి, ఆపడానికి, పరిమితం చేయడానికి ప్రయత్నించారు. మీ ధన సంపదను ఆపడానికి, మిమ్మల్ని ఒంటరి చేయడానికి, అనారోగ్యం చేయడానికి, మీ శక్తిని నాశనం చేయడానికి, మిమ్మల్ని ఎప్పటికీ అలసిపోయేలా చేయడానికి చాలా చెడు కార్యాలు చేశారు. మీరు బలహీనంగా ఉండాలని, మీ ఆరోగ్యం చెడిపోవాలని, మీ పాత శక్తి నశించాలని. కానీ టెన్ ఆఫ్ వాండ్స్ చూపిస్తోంది, ఇప్పుడు వాళ్ళు తమనే తమ భారం కింద మునిగిపోయారు. మీకోసం వాళ్లు వేసిన జాలాలు ఇప్పుడు వాళ్ల మీదే పడిపోయాయి. వాళ్లకు ముందు మార్గం కనిపించడం లేదు. వాళ్ళు పూర్తిగా చిక్కుకున్నారు, నిరాశలో మునిగారు, ఫస్ట్ అయిపోయారు. మీపై వ్యాపించిన అన్ని చెడు శక్తి ఇప్పుడు వాళ్లనే పట్టుకుని ఉంది. ఇదంతా వాళ్ల లోభం, చెడు కర్మల ఫలితం. అదే లోభం ఇప్పుడు వాళ్ల వినాశకారణమైంది. మీ వైపు ఉత్సవ సంకేతాలు కనిపిస్తున్నాయి. అది ఆస్తి, ధనం, కెరియర్ లేదా వ్యాపారంతో సంబంధం కలిగి ఉండొచ్చు. అయితే మీ శత్రువులు తమ చెడు కర్మల ఫలం అనుభవిస్తున్నారు. వాళ్ళు మీపై